అండి, welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఇవాళ వీడియో మన ఇంట్లో బంగాళదుంపలు రెండే ఉన్నప్పుడు నలుగురికి వండి పెట్టాలి అనుకుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు బ్యాండీ తీసుకొని 2 టీ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ వేటెక్కిందో లేదో చేపట్టి చూసుకున్న తర్వాత ఆయిల్ వేటెక్కింది. నేను ఇప్పుడు మీడియం సైజు రెండే రెండు బంగాళదుంపలు తీసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇవి కట్ చేసుకొని కొద్దిసేపు ఆయిల్లో అయితే వేగించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతే సరిపోతుందనమాట. ఇప్పుడు మనం ఇద్దరే తినడానికి సరిపోతాయి ఈ బంగాళదుంపలు. ఒకే బంగాళదుంప ముక్కలు నలుగురికి రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా నేను ఎలా చేస్తాననేది చూసేయండి. ఇప్పుడు మెయిన్లీ ఇంగ్రీడియంట్ అంటే నలుగురికి రావాలి అంటే ఖచ్చితంగా ఇందులోకి ఆనియన్స్ అయితే యాడ్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడ పెద్ద పెద్ద ఉల్లిపాయలను అయితే 2 తీసుకొని చక్కగా చిన్న ముక్కలుగా అయితే తరిగేసుకుని ఇందులోకి వేసుకుని బాగా ఆనియన్స్ బాగా మగ్గేదాకా కూడా వేగించుకోవాలన్నమాట. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి నలుగురికి కూడా కంపల్సరీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోకి సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ని కూడా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేద్దాము. సో ఇది కూడా డెఫినెట్గా అందరూ ట్రై చేయండి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అనేది సర్వ్ చేసేసుకోవాలి. ఈ తక్కువగా బంగాళదుంపలు ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇద్దరు తినేవాళ్ళు నలుగురు తినొచ్చు అనమాట. నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది comment చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. అలాగే షేర్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.